మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
మనస్సుతో, మాటతో, శరీరంతో నేను మంచి పని ఏ ఒక్కటీ చేయలేదు. నేను చేయని అక్రమాలు లేవు, అన్యాయాలు లేవు. ఎన్నో పాపాలు చేశాను. ఇప్పుడు నా గతి ఏమిటి? నా పాపాలకు నిష్కృతి ఏమైనా ఉందా? అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యతి. నీవేమీ భయపడవలసిన పనిలేదు. నీకు తప్పక నిష్కృతి లభిస్తుంది. అయితే నీవు చేసిన తప్పులను గురించి నిజంగా నీవు పశ్చాత్తాపపడాలి. ఇక ముందెప్పుడూ ఈ తప్పులు చేయనని ప్రతిజ్ఞ తీసుకోవాలి. నీవెంత మహాపాపివైనా జ్ఞానమనే తెప్పతో ఈ పాపసాగరాన్ని దాటివేస్తావు. పాపకారణాలైన కామ క్రోధాలను వర్జించి మనసును ఇంద్రియాలను నిగ్రహించితే ఇది సాధ్యపడుతుంది.